హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక చారు కళ్ళు తిరిగి కింద పడిపోవటం, తనని డాక్టర్ చెక్ చేసి తను నెల తప్పిందన్న విషయం తెలిసి వెంటనే పద్మ షాక్ అయిపోతుంది. చారు గొంతు పట్టుకొని మరీ పద్మ ఈ విధంగా నిలదీసి అడుగుతుంది, ఏంటే నువ్వు తల్లి కాబోతున్నావా? నా కొడుకుతో పెళ్ళయ్యి 10 రోజులు కూడా అవ్వలేదు, నువ్వు అప్పుడే కడుపుతో ఉన్నావు అంటే ఏంటిది, అసలు ఏం జరిగింది అని ఈ విధంగా అడుగుతూ ఉంటే చారు ఇక నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి సీను బావే అని చెప్పి గట్టిగా అరవటంతో రఘురామ్ అలాగే సీను షాక్ అయిపోతారు. మామయ్య, చారు కడుపుకి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి రఘురామ్ ముందు సీను చెప్పగానే ఒక్కసారిగా పద్మ ఇక కోపంతో ఇక చారు మెడపట్టి బయటకు గెట్టేయటంతో చారి తల్లిదండ్రులు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి నిజంగా చారు కళ్ళు తిరిగి కింద పడిపోవటానికి గల కారణం అదేనా? నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక వెంటనే ఆద్య సీనుని రెడీ చేసి బయటికి రావడం, వెంటనే ఇక సీను ఇంటర్వ్యూకు రెడీ అయ్యి బయటకు వచ్చేస్తాడు. ఇంట్లో అందరూ కూడా హాల్లో నించొని ఉంటారు. సీనుని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు రఘురామ్. వెంటనే ఇలా అంటూ ఉంటాడు, సీను దేవుడి దగ్గర ఆశీర్వాదాలు తీసుకో అనగానే వెంటనే దేవుడికి దండం పెట్టుకుంటూ వెంటనే రఘురామ్ అలాగే జానకి కాళ్ళ మీద పడి నన్ను దీవించండి మామయ్య అనగానే, అదేంటి సీనయ్య దేవుడికి దండం పెట్టుకోమంటే మా కాళ్ళకి దండం పెట్టుకుంటున్నావు అని అంటూ ఉంటే, కనిపించని ఆ దేవుడి కంటే కనిపించే మీరే నాకు దేవుడు దేవత అత్తయ్య, మామయ్య నన్ను దీవించండి అని ఈ విధంగా సీను ఇద్దరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటాడు. తర్వాత వెంటనే పద్మ అలాగే వెంకట్రావు ఇద్దరు కూడా సీనుని ఆశీర్వదిస్తారు. సరే సీను, ఇంటర్వ్యూకు టైం అయిపోతుంది, చారు ఎక్కడ అనగానే చారు చారు అని చెప్పేసి పార్వతి పిలుస్తూ ఉంటుంది. వస్తున్నాను పిన్ని అనగానే, చూసావని మొగుడు ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు, దానికి కొంచెం కూడా కంగారు లేదు, ఇంటర్వ్యూ ఏమవుతుందో ఏమో, అసలు జాబ్ వస్తుందో లేదో అనే ఆలోచన కూడా లేకుండా ఏం చేస్తుందో ఏమో అని ఈ విధంగా అనుకుంటూ ఉంటే వెంటనే ఇక చారు వచ్చేస్తుంది. అమ్మ దుర్ముహూర్తం వచ్చేస్తుంది, నువ్వు సీనుకి ఎదుర్రా అని చెప్పగానే సీను సరే అని చెప్పేసి చారు ఇక ఎదురుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఆద్య ఎదురు రానందుకు సీను చాలా బాధపడుతూ ఉంటాడు. ఆద్య వైపు దీనంగా చూస్తూ ఉంటాడు. చారు ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటుంది.
చారు నడుచుకుంటూ వస్తూ ఉంటే సీను ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏది ఏమైనా నాకు ఆద్య ఎదురు రావాలి, చారు ఎదురు రావద్దు రావద్దు అని అనుకుంటూ ఉండగానే పక్క నుంచి పిల్లలు ఆడుకుంటూ ఒక బంతి ఎగిరి చారు నుదుటికి తగలడం, చారు ఉన్నట్టుండి కుప్పకూలి పడిపోవడంతో అమ్మ చారు ఏమైంది ఏమైంది అని చెప్పి పద్మ, పార్వతి, వెంకట్రావు, జానకి, సుందరమ్మ అందరు కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. ఆద్య ఏంటమ్మా అలా నించొని చూస్తున్నావు, వెళ్ళి మంచినీళ్ళు తీసుకురాపో అని రఘురామ్ అనగానే సరే పెద్దనాన్న అని చెప్పేసి ఆద్య అటు నుంచి ఇక జాబ్కి వెళ్ళడానికి వస్తున్న సీనుకి ఎదురుగా అనుకోకుండా ఆద్యనే వెళ్ళటం, ఆద్యకి అలాగే సీనుకి మధ్య ఎంతో దూరం లేకపోవడంతో ఆద్య చెయ్యి అడగానే సీనుకి ఆల్ the best చెప్తుంది. సీను ఇక జాబ్కి వెళ్ళిపోతాడు. ఏది ఏమైనా ఆద్య ఎదురు రావాలనుకున్న సీను కోరిక తీరింది. ఆద్య ఎదురు రావటం, తర్వాత జాబ్కి వెళ్ళిపోతాడు. కనీసం చారు కింద పడిపోయిందని కూడా ఆలోచించకుండా సీను ఇక జాబ్కి వెళ్ళిపోతాడు. ఇకపోతే చారు స్పృహ తప్పి పడిపోవడంతో రఘురామిక శివరాం వెంటనే మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పు అనగానే సరే అన్నయ్య అలాగే అని చెప్పేసి వెంటనే ఇక శివరాం ఇక డాక్టర్కి ఫోన్ చేసి చెప్తాడు. డాక్టర్ ఇక వచ్చేస్తుంది. అసలు ఏమైంది, ఎందుకు ఇలా పడిపోయావు, సీనుకి ఎదురు రావాలని చెప్పాను, ఎదురు రాకుండానే పడిపోయావు, అనుకోకుండా ఆద్య ఎదురొచ్చింది. ఆద్యని అదృష్టం గద్దెలా అలా వెంట పడుతుంటే నీకు మాత్రం గద్దలా తన్నుకుపోతున్నట్లు ఇలా జరుగుతుంది అంటే ఏది ఏమైనా ఆ ఆద్య వల్లే ఈరోజు నా సీను ఇంటర్వ్యూకి వెళ్ళగలిగాడా, అసలు నువ్వు కనీసం ఆలోచన అనేది లేదా అని చెప్పేసి ఈ విధంగా అరుస్తూ ఉంటుంది పద్మ. ఏందమ్మా పద్మ, తనని ఎందుకు అలా చుట్టూ గుమిగుడి ఇలా చేస్తున్నారు, తనని కొంచెం ఫ్రీగా వదిలేయండి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు రఘురాం. అయినా కూడా పద్మ మాత్రం చెప్పాల్సింది చెప్తూ ఉంటుంది, అసలు వినిపించుకోకుండా. కనీసం వాడు ఎదురుగా రమ్మంటే రాకుండా ఇలా కింద పడిపోయావు, అంత దురదృష్టం నెత్తిన పెట్టుకొని మరి తిరుగుతుంది అని చెప్పేసి పార్వతితో అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ రాగానే అమ్మ పేషెంట్కి కొంచెం గాలి రావాలి, మీరందరూ పక్కకి తొలగండి అని చెప్పగానే అందరూ కూడా పక్కకి వెళ్ళిపోతారు. ఇక డాక్టర్ చారు చేయి పట్టుకొని చూస్తారు, కళ్ళు చూస్తారు, అన్నీ కూడా పరీక్షించిన తర్వాత అందరూ బయట ఏమైంది ఏమైంది అని అడుగుతూ ఉంటే మీరు కంగారు పడవలసింది ఏమీ లేదు, ఆ అమ్మాయి గర్భవతి అని చెప్పగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇక సీను కూడా అదే పదం వినిపించి వెనక్కి వచ్చేస్తాడు. ఏంటి చారు గర్భవత అని పద్మ నోరెలా పెడుతుంది. పార్వతి పద్మ షాక్ అయిపోతారు. ఏంటోదినా పెళ్ళై 10 రోజులు కూడా కాలేదు, అది గర్భవతి అని చెప్తున్నారు డాక్టర్, అసలు ఏమైంది వదిన అని ఈ విధంగా అంటూ ఉండగా అదే నాకు కూడా అర్థం కావట్లేదు అనగానే వెంటనే జానకి ఇలా అంటూ ఉంటుంది, డాక్టర్ చారుని మీరు మంచిగా చెక్ చేసే చెప్పారా అనగానే ఏంటండి నేను డాక్టర్ని నాకు తెలియదా అని చెప్పేసి ఈ విధంగా డాక్టర్ అంటూ ఉంటుంది.
సరే కానీ శివరాం డాక్టర్ చూడు అనగానే డాక్టర్ని పంపించేస్తాడు. వెంటనే ఇక ఏంటక్క ఇది, చారు గర్భవతి ఏంటి? సీనుగారితో పెళ్లి జరిగి 10 రోజులు కాలేదు, అప్పుడే తను గర్భవతి ఏంటక్క అని చెప్పి శివరాం అంటూ ఉంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదురా, నా నరాలు తెగిపోతున్నట్టున్నాయి అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ. ఏంటోదిన కోడలతో పాటు బోనస్గా మనవడు మనవరాలు కూడా వస్తున్నారు, ఇంకెందుకు కంగారు అని చెప్పి అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అది పిల్లగాల్ని కనాల్సింది నా కొడుకుతో, వేరే వాళ్ళతో కాదు అని చెప్పి ఈ విధంగా పద్మ అంటూ ఉంటుంది. ఏది ఏమైనా చారు తప్పు చేసింది, చారు అంతు చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ చారు ఇక మంచం మీద నుంచి లేచి వచ్చి ఏమైంది నాకు అని అడుగుతూ ఉంటే, ఏమైందా ఒకసారి ఇలా రా అని చెప్పేసి చారు గొంతు పట్టుకొని నిలదీసి పద్మ అడుగుతూ ఉంటుంది. ఏంటే నువ్వు గర్భవతివా, అసలు ఏంటి ఏం జరుగుతుంది ఇంట్లో అని అడుగుతూ ఉంటాడు రఘురాం కోపంగా. వెంటనే నేను గర్భవతి ఏంటి అని అడుగుతూ ఉంటే, నిజం చెప్పు అనగానే, అయితే ఏంటి నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి సీను బావే అని చెప్పేసి గట్టిగా వాదిస్తూ ఉంటుంది చారు. వెంటనే అది విన్న రఘురాం అలానే చూస్తూ ఉంటే సీను వచ్చి, మామయ్య చారు కడుపుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు చారుతో నేను మంచిగా కాపురమే చేయట్లేదు, చారుకి నాకు మధ్య ఎటువంటి బంధం ఏర్పడలేదు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరు కూడా. మరి సీను అలాగే చారు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉన్నారా లేదా అని తెలుసుకోవటానికే డాక్టర్తో రఘురాం అలా చెప్పించాడా? అసలు నిజంగా చారు నిజంగా గర్భవతి అయితే మాత్రం రఘురాం సహించగలుగుతాడా? తనతో కాపురం చేయకోకుండా సీను తండ్రి అవబోతున్నాడన్న చారు మాటల్ని రఘురాం ఏం చేయబోతున్నాడు, ఏం జరుగుతుంది?